మాట్లాడుతున్నారు సార్ అసలు ఏమనుకుంటున్నారు మీరు పొరపాటు పడి వచ్చినట్టున్నారు ఈ ఇల్లు అలాంటి కాదు సార్ ఈ ఫోటోలు ఉన్నది ఎవరు మా అక్క ఇంట్లో ఎవరు ఉంటారు నేను మా అక్క అమ్మ నాన్నలేడా మా నాన్న చచ్చిపోయారు ఇంటికి ఎవరెవరు చెల్తుంటారు ఎవరు రారు పైనుంచి ఒకడు గుంట నక్కలా చూస్తున్నాడు వాడు ఎప్పుడైనా వస్తుంటాడా వచ్చి ఇప్పుడు వచ్చారు పాపం నీ మొగుడు పోయాడంట కదా పిల్లల్ని ఎలా పెంచుతున్నావు నా కూతురు జాబ్ చేస్తుంది బాగా సంపాదిస్తోందా ఏది నీ కూతురు ఇంకా రాలేదు పొద్దునే వస్తుందా బతకడమే కష్టంగా ఉంటే ఇంకా కూతురికి పెళ్లించేస్తావు కదా నేను ఉంచుకోనా నువ్వు కూడా అందంగానే ఉన్నావు చిన్న వయసులోనే ముగ్గురు ఒకసారి నీ కూతురుతో మాట్లాడు నీకే లోటు రాకుండా చూసుకుంటాను నాలాంటోడు ఉంచుకుంటే ఫుల్ సెక్యూరిటీ ఏంటి నీ కూతురుతో మాట్లాడి లేదనుకో ఒప్పించుతల కేసులో అరెస్ట్ అయ్యి నా స్టేషన్లో ఉంటుంది ఒకసారి ఇద్దరు కూర్చొని ఆలోచించుకోండి నమస్కారం సార్ నువ్వేనా ఈ ఫ్యామిలీని డిస్టర్బ్ చేస్తుంది లేదు సార్ నేను కాదు సార్ పైనుండి అంకుల్ నువ్వేనా అంకుల్ కాదు సార్ బ్రహ్మీ సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఈ రోజు నుంచి నువ్వు వాచ్మెన్ వాచ్మెన్వి ఈ ఇంటి వైపు ఎవడైనా కన్నెత్తి చూస్తే నాకు చెప్పు ముఖ్యంగా శృతికి ఎవడైనా ఎవడైనా లైన్ వేస్తే నాకు ఫోన్ చేయి అలా మీ ఫోన్ నెంబర్ ఇవ్వండి సార్ కనుక్కో స్టేషన్ కు వచ్చి తెలుసుకుని నాకు ఫోన్ సార్ కనుక్కోవాలా స్టేషన్ కుచ్చి నేను ఫోన్ నంబర్ తీసుకోవాలా ఎక్కడ ఉంటాడమ్మాడు ఇక్కడే ఉంటాడు బాబు ఏం చేస్తున్నారా ఆ టేబుల్ నెంబర్ సిక్స్ లో ఆర్డర్ తీసుకున్నారా అరే నేనా ఇక్కడ ఓనర్ ఎవడు నేనా ఏ ఈ మధ్యానకు బ్రెయిన్ సరిగ్గా పని చేయట్లేదంట ఎవరు చెప్పారు పార్వతం మర్చిపోయామంటే పార్తామా ఏ పారదామ్మా కొడదామంటే బాబు గుర్తొచ్చింది గుర్తొచ్చింది నాకు రెండు లక్షలు క్యాంటీన్ పెట్టుకోవడానికి అప్పించింది కంపు నా కొడుకో షర్టు కొనాలి ఇంకో నువ్వు ఇంకేమైనా తీసుకోవాలా తీసుకోవాలి పట్టుకెళ్ళిపోతా నన్న వస్తున్నాడు వసలి దానికి దమ్కి ఇచ్చేవి ఉంటే ఇంట్రా ఇందా పట్టు కొర్ట్ ఇది దిలుపోదు లోపల కాయ నాన్నా ఏం చేస్తున్నారు ఇక్కడ ఫ్రెండ్ తో మాట్లాడుతున్నా నాన్నా ఓ ఇలాగైనా ఫ్రెండ్ తో మాట్లాడేది ఏనా నాన్నా ఫ్రెండ్స్ తో కూడా మాట్లాడకూడదా వీళ్ళు నీ ఫ్రెండ్స్ ఏరా ఆ ఏ నాన్న ఎప్పుడైనా నా మీద సైకిల్ 1 లక్షలు పంపించే సైకిల్ నాకేదో గంటలు పంపించేస్తాను పైన పది ఇప్పుడు ఇచ్చి పైన చేస్తాను తొంగన ఇదిగో హ్మ్మ్ థాంక్స్ రా నా సంగతి చూడు ఏంటిది డబ్బులు ఇచ్చాంటి ఫ్రెండ్షిప్ సార్ ఫ్రెండ్షిప్ డబ్బుకే ఉంది ఇవాళ ఉంటుంది రేపు పోతుంది కానీ ఫ్రెండ్షిప్ ఒకసారి గంటలో రెండు లక్షలు ఇవ్వచ్చు ఓహో కాస్ట్లీ ఫ్రెండ్షిప్ పని చేసుకుని వాడురా నీ బాగా మనల్ని ఎప్పుడు చూడు ఓకే నాసా ఏంట్రా మేము వస్తాం చక్క పట్టుకు లాగుతారండి బాకీ అని నువ్వు నాకు బాకీ ఏంటి అదే సార్ అప్పుడు మీ దగ్గర పదివేల రూపాయలు అప్పు తీసుకున్నాం కదా నా దగ్గర పదివేలు అప్పు తీసుకున్నారా నా దగ్గర పదివేలు అప్పు ఎప్పుడు తీసుకున్నారా మీరు మీరు అప్పారావు గారు కదా అదే అరే సారీ నువ్వు ఏం చేస్తావు నా తెలియదు అర్జెంట్గా లిఫ్ట్ అయిపోవాలి షాపింగ్ మీరు వార్నింగ్ వార్నింగ్ ఏంటి ఏం చేసావరా ఏమో చేతికి దొరికిన వైర్ లాగేసాను రా ఈ ఎదో చేసుకుంటా చూతేయ్ చూతే ఇట్ ఈస్ స్టక్ అయిపోయిందా మెకానిక్ లిఫ్ట్ ఆగిపోయింది బే అరే నువ్వు నా లో గంటలో రిపేర్ చేస్తా గంట వన్ అవంట ఏమైంది చచ్చిపోతే హ్యాపీగా ఏ ప్రాబ్లమ్స్ ఉండవు ఇంటి కట్టక్కర్లేదు సెల్ ఫోన్ బిల్లు కరెంటు బిల్లు కట్టక్కర్లేదు ఇలా షాపింగ్లు కూడా అక్కర్లేదు ఐబ్రో పెన్సిల్ లిప్ స్టిక్ ఐ లాష్లు ఏం అక్కర్లేదు నేనే అంత ఓవర్ గా మేక్ అవ్వలేదండి జస్ట్ ఫేస్ వాష్ చేసుకొని కొంచెం లిప్ స్టిక్ రాసుకున్నా అంతే అంతకన్నా ఏం లేదు ఏంటిది అది జస్ట్ క్రీమ్ త్వరగా రావే బాబా అమ్మాయి లోపల ఉండిపోయింది వాడు అలాగే అంటాడు కాని నువ్వు మాత్రం నీ ఎక్స్పీరియన్స్ అంతా ఉపయోగించి ఓ తొందరపడి చేయాల్సిన అవసరం లేదు లేట్ గా చేయి వీళ్ళు ఎక్కడ దొరికారా బాబు నువ్వు రావా ఎవరినైనా లవ్ చేస్తున్నారా మరి నచ్చిన వాళ్ళు ఇంకా దొరకలేదు ఏం కావాలి ఏంటి బాగా చదువుకొని పెద్ద ఉద్యోగం చేస్తూ

ఇప్పుడు లిఫ్ట్ ఒక్కసారిగా రెండు ఫ్లోర్ల కిందకి అలా పడి అలా ఆగాలన్నమాట ఎందుకురా ఎందుకురా పర్లేదు నీ అబ్బా లిఫ్ట్ రిపేర్ చేపించు మనుషులు చచ్చిపోయేలా ఉన్నారు ఇక్కడ అలాగ అలాగే ఇదే ఆటలు బాబు లిఫ్ట్ ఆటలు బాబు ఇప్పుడైనా చేయించా సార్ వద్దు ఇప్పుడు దడేలు గ్రౌండ్ ఫ్లోర్ లో పడి డోర్ తెరుచుకోవాలి ఎవడే మేనేజర్ ఇక్కడ నేనే సార్ ఏంటి తక్కువ మెయింటెనెన్స్ పడిపోతాం చూడు సరే సార్ కాలేదు కమాన్ హావ్ ప్రమోషన్ ఏజ్ దానికి కాదురా స్వతహాగా నా ఎంగేజ్ లో ఉన్న క్యాలిబర్ చూసి ఐదు వేల రూపాయలు పెంచారు నువ్వు నేను నేనున్నాను కదా నేనున్నాను కదా రై తినరా తిన నేనుండగా మీకేంట్రా ఎవడబ్బాయి ఫోను ఎవడురా నువ్వు నువ్వు ఏంట్రా వాయిస్ నేను ఇన్స్పెక్టర్ పసుపుని నేను సార్ మీ వాచ్పెన్ అండి నీ కా ఇంట్లో ఏంట్రా పెద్దవిడికి ఫోన్ ఇచ్చి పడిపో సిస్టర్ మీకు ఫోను చేసాడేంటి హలో హాయ్ లక్ష్మి నీ కూతురుతో మాట్లాడావా ఇంటికి ఇప్పుడు రాను సార్ ప్లీస్ మదిలిం మగతి కొద్దా మీ ఇద్దరికి హలో నేను గణేష్ మాట్లాడుతున్నా వండ టీవీలో నన్ను ఎప్పుడు చూడలా చెప్పండి సార్ కన్స్ట్రక్షన్ జరుగుతుందా జరుగుతుంది సార్ డూప్లెక్స్ ఆరు సార్ సరే ఓ పది లక్షలు పంపించు సార్ ఆలిబాయ్ మనుషులు కూడా ఫోన్ చేశారు సార్ ఆలిబాయ్ ఆవిడరా నాకు తెలియదు టూ డేస్ లో ఫోన్ చేస్తాను డబ్బులు అడిచాయి పెడా వాడికి అలీబాయ్ తెలియదు అంట ఆ నారాయణ గారికి ఫోన్ చేయి చెప్పు మీటింగ్ ఏర్పాటు చేయి మాట్లాడాలి ఎందుకు చెప్తా ఓసారి పండుగ నువ్వు ప్రితానికి అనవసరంగా నేను పిలవక్కలేదు నువ్వు చాలా ఎక్కువ చేనేస్తున్నావు వాడికి ఇవ్వచ్చు పర్లేదు నువ్వే ఫోన్ చేసి రమ్మని చెప్పు మనం ఆగు ఆగాగు ఈ కాసేపు చూడండి ఏన్ నేను డబ్బులు ఇస్తే వాళ్ళను కొట్టడానికి వెళ్ళిన వాడివి వాళ్ళతో కలిసి ఈరోజు నాతో మీటింగ్లో కూర్చుంటావా నాకెవడైనా ఒకటి నువ్వు ఓయ్ నీకు నీతి డబ్బులిజాయితీలేవే అందుకే అందుకేరా నువ్వంటే నాకు ఇష్టం చూడు మీ ఏరియాను మేము టచ్ చేయట్లేదు మా ఏరియాను నువ్వు టచ్ చేయకూడదు ఇది నంబర్ వన్ ఇక నెంబర్ టూ ఈ బండ గణేష్ గారు వీడిని మాకు ఇచ్చేయాలి ఏంట్రాస్తారా చంపేస్తారా వీడు అప్పుడప్పుడు టీవీలో కనిపించేసరికి హీరో అనుకుంటున్నాడు రా

అనయా ఈ తొక్కలో మీటింగ్ ఏంటో నాకు అర్థం కావట్లేదు పది మంది ఉన్నారు అందరిని లేపేస్తే ఇంటికి వెళ్ళిపోవచ్చు ఇష్టం మాట్లాడుకో నువ్వు చెప్పు పచ్చట్లేదు రా మా ఏరియాకి వచ్చి మమ్మల్ని చంపుతా ఉంటావు బ్యాయ్ షర్ట్ వదలరా వదల బ్యా ఏం చేస్తావు ఆ సంగతి వదిలే నువ్వు చెప్పు ఏద్దాం వద్దా ఏంటనేది ఆహ ఏంట రాసేది ఆ నేను కరెక్ట్గానే ఉన్నాను నువ్వే ఆలోచించా అని చెప్పు చాలు ఏయ్ నిన్న కాక మొన్న వచ్చి నిన్న కాకమ్మన్న వచ్చి ఓ ఇంటిరా ఎప్పుడు వచ్చావును కాదన్నయ్య బుల్లెట్ దిగిందా లేదు Nereye? Nereye?